తాడిపత్రి ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి యాడికి మండల కేంద్రంలో పలు శుభకార్యాలకు హాజరయ్యారు. ముందుగా స్థానిక గుత్తి రోడ్లో గల లక్ష్మీప్రియ థియేటర్ పక్కన ఉన్న టీ.కామ్ హోటల్ ను ప్రారంభించారు. అనంతరం బుగ్గ రోడ్డులోని బద్దెల రాముడు గృహప్రవేశానికి హాజరై బహుమతి అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ గుత్తి రుద్రమనాయుడు, కాస్వన్ కాంట్రాక్టర్ చవా గోపాలారెడ్డి, మాయకుంట్ల నారాయణస్వామి, రవికుమార్ రెడ్డి, నరసింహ చౌదరి, వెలిగండ్ల ఆదినారాయణ, గండికోట లక్ష్మణ్, తాండ్రా విక్రమ్, బొట్టు నాగశేఖర్, మధురాజు, మహమ్మద్ రఫీ, కోడూరు నీలకంఠారెడ్డి పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో ప్రకటించిన సూపర్ 6 పథకాలలో భాగంగా 3 సంక్షేమ పథకాలు ఆగస్టు 15 నుండి ప్రారంభమవుతాయని యాడికి టీడీపీ మండల కన్వీనర్ గుర్తి రుద్రమనాయుడు తెలిపారు. అందులో మొదటిది అన్నా క్యాంటీన్లో 5 రూపాయలకే భోజన పథకం, రెండవ పథకం మహిళలందరికీ ఆర్టీసీ బస్సులో ఉచిత బస్సు ప్రయాణం, మూడవ పథకం ఎంతమంది పిల్లలు ఉన్నా అంతమందికి తల్లికి వందనం పథకంలో భాగంగా ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000 రూపాయల ఆర్థిక సాయం, నాలుగో పథకం ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన రోజునే 3,000 రూపాయలుగా ఉన్న పెన్షన్ ని 4,000 రూపాయలు చేసిన ఘనత చంద్రబాబు నాయుడుకి దక్కుతుందన్నారు. 3 పథకాలు నేటి నుండి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అమలు చేశారన్నారు. ఇక స్థానిక ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి ఆధ్వర్యంలో అర్హులైన ప్రజలందరికీ ప్రభుత్వ పథకాలు అందజేస్తామన్నారు. గత ఎన్నికల్లో అస్మిత్ రెడ్డి విజయానికి సహకరించిన ప్రతి ఒక్కరికి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని టీడీపీ మండల కన్వీనర్ రుద్రమ నాయుడు తెలిపారు.